పరం శాంతి. తీయని పిల్లలు, బాప్ చెప్తున్నారు, సూక్ష్మవతనం మీ సంకల్పాల యొక్క ప్రపంచం. అనగా అక్కడ మీ సంకల్పం అనుసారంగానే నడుస్తూ ఉంటుంది. మీరు ఏది కోరుకుంటే అదే సంకల్పము, ఆ వస్తువు మీ ఎదురుగా ప్రత్యక్షం అవుతుంది. మీరు ఎంతెంతగా ప్రకాశవంతమైన శరీరమును అనగా ఫరిస్తా యొక్క అభ్యాసం చేస్తూ ఉంటారో అంతంతగా అక్కడున్న లైట్ ప్రకాశం కిందకి వస్తూ ఉంటుంది. సూక్ష్మ వతనము అంటే బేహద్దు కళల పరంధామం వరకు ఉన్న పరం లైట్ అక్కడ నుండి క్రిందకి వస్తూ ఉంటుంది. మరియు బేహద్దు పరిస్థ యొక్క స్థితిని అభ్యాసం చేస్తూ చేస్తూ ఉంటూ ఉంటే ఈ అభ్యాసమే సాక్షాత్కారాల పనిచేస్తుంది. అనగా మీరు ఏ స్వరూపాన్ని అభ్యాసం చేస్తూ ఉంటారో ఆ స్వరూపము అందరికీ సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. అనగా సూక్ష్మవతనం యొక్క లైట్, పరంధామం యొక్క లైట్ భిన్న భిన్న స్వరూపాలను సాక్షాత్కారం చేయిస్తూ ఉంటుంది. బేహద్ కళల పరంధామం యొక్క లైట్ పరం పవిత్రమైనటువంటి ప్రకాశము. ఇది బిందువుగా అయ్యి మీరు బిందు బాపును, పరంజ్యోతి పరమేశ్వరుణ్ణి, పరబ్రహ్మ పరమేశ్వరుణ్ణి స్మృతి చేస్తూ ఆయన యొక్క సాంగత్యంలో బుద్ధి ఉంటూ ఉంటే ఆ పరమ పవిత్రమైనటువంటి ప్రకాశము మీ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈ యొక్క పరం ప్రకాశమే పరివర్తన యొక్క పని చేస్తూ ఉంటుంది. పవిత్రమైన ప్రకాశము అనగా పరం శాంతి మరియు పరం ఆనందము, పరం శక్తి మొదలగు గుణాలను, శక్తులను నిండుగా నింపేటువంటిది. దీనితో ఆత్మలతో సహా పంచతత్వాలు కూడా పరివర్తన అయ్యి సదా సదా ఎప్పటికీ సతోప్రధానమైన పరం ప్రకాశమైన ప్రపంచం యొక్క స్థాపనను చేస్తూ ఉంటుంది. కనుక పిల్లలు, మీరు నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. యోగ సమయంలో ఆత్మస్వరూపం యొక్క బిందు స్వరూపమును అభ్యాసం చెయ్యండి. పరివర్తన అనేది జరిగేదే ఉంది. బస్ మీరు మీకున్న ఏదన్నా కొద్దో గొప్ప లెక్కాచారాలు ఉన్నప్పటికీ దాన్ని బేహద్ బాపు చాలా తేలికగా సమాప్తి చేస్తుంటారు. కనుక పిల్లలు, స్వయం మీరు ఏ రకమైన సంకల్పాలలో ఎవ్వరితోటి ఇరుక్కుపోకుండా నిశ్చింతగా ఉండండి, నిశ్చయంగా ఉండండి. పరివర్తన అకస్మాత్తుగా చాలా అద్భుతంగా అయ్యేదే ఉంది. కనుక పిల్లలు, నలువైపులా లైట్ ప్రకాశమే ప్రకాశము అనే అనుభవాన్ని చక్కగా చేసుకుంటూ ఉండండి. లైట్ హౌస్ బాపు నుండి పరం లైట్ వస్తూ ఉంది, పరం లైట్ వస్తూ ఉంది. అది నా ఆత్మ లోపల ఇమిడిపోతూ ఉంది, నా ఆత్మ లోపల ఛార్జ్ అవుతూ ఉంది అనే సంకల్పం చేస్తూ యోగం చెయ్యండి. అప్పుడు మీరు బాపు యొక్క పవర్ని మొత్తం తీసుకోగలుగుతారు. దీన్నే అంటారు చిన్న చిన్న పక్షులు సముద్రాన్ని పిచ్చుకలు మింగేశాయి అని. అనగా మీరు అతి సాధారణమైన పిల్లలు. ఆల్మైటీ అథారిటీ పరబ్రహ్మ పరమేశ్వరుడి యొక్క శక్తిని మీ లోపల ఛార్జ్ చేసుకోవటము అంటే ఆయన ఆ పవర్ని, సముద్రం అంత పవర్ని మింగేయటమే కదా. అనగా బేహద్ బాపు యొక్క లైట్ హౌస్ నుండి పవర్ని తీసుకుంటూ తీసుకుంటూ లైట్ స్వరూపంగా అయిపోతూ ఉంటారు. ఈ విధంగా నేను లైట్ స్వరూపంగా అవుతూ ఉన్నాను, నేనున్నదే లైట్ స్వరూపాన్ని. బేహద్ బాపు యొక్క లైట్ హౌస్ నుండి నేను పవర్ తీసుకుంటూ ఉన్నాను అనేటువంటి అభ్యాసం చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి.
మీరే మహాశాంతి మహాశాంతి.